కాబోలి శనగలతో మనమైతే పకోడీ చేసుకుందాం. ఇప్పుడైతే కాబోలి శనగలు ఒక ఆరు గంటల పాటు వాటర్లో నానపెట్టి ఒక మూడు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఇవైతే కుక్కర్లోకి తీసుకుంటున్నాను. శనగలు అయితే ఆరు గంటల పాటు నానితే మనకి ఈజీగా కుక్ అవుతాయి. కుక్కర్లోకి అయితే శనగలు అయితే తీసుకున్నాం కదా, వాటర్ అయితే వేసుకుంటున్నాను. వాటర్ అయితే వేసుకున్నాం కదా, కొద్దిగా అయితే ఉప్పు వేసుకున్నా, కల్లుప్పు. ఇప్పుడైతే మూత వేసేసాను. మూడు విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం శనగల కోసం. మనకైతే శనగలు అయితే ఉడికిపోయాయి. శనగలు అయితే ఉడికిపోయాయి. మనమైతే శనగలు అయితే పక్కనకైతే తీసుకున్నాము. చూడండి, ఇలా ఉడికిపోయాయి. అయితే మనము శనగల్లోకి కొద్దిగా అయితే ఉప్పు వేసుకున్నా, రుచికి సరిపడా. కారం పొడి అయితే ఒక రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. పసుపు అయితే హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. అలాగే గరం మసాలా ఒక స్పూన్ వేసుకున్నాను. ధనియా పౌడర్ అయితే ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. మిరియాల పౌడర్ అయితే ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. మనకి స్పైసీగా కావాలంటే ఇంకొంచెం ఇంకొంచెం వేసుకోవచ్చు. అయితే ముక్కలకి శనగలకి పట్టేలా కలిపేసుకుందాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, మసాలాలన్నీ శనగలకి పట్టేలాగా కలిపేసుకున్నాం. ఇప్పుడైతే ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనమైతే ఒక నిమ్మకాయ పిండుకుందాము. నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకే నిమ్మకాయ అయితే పిండేసాను. అలాగే ఒక రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ అయితే వేసుకున్నాను. శనగపిండి అయితే ఒక రెండు స్పూన్లు అయితే తీసుకున్నాను. ఇవైతే తీసుకున్నాం కదా, ఇవైతే కలిపేసుకుందాం. శనగలకి పట్టేలాగా కలుపుకుందాం. వాటర్ అయితే కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. శనగలకి మనం వేసుకున్న మసాలాన్ని పట్టేలాగా కలుపుకుందాం. మీరు ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏ ఏ వంటకాలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాగ కలుపుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనమైతే కలిపేసుకున్నాం పిండిని మొత్తం. ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనము పకోడీ కోసం నూనె అయితే పెట్టేసుకున్నాం. నూనె అయితే పెట్టేసుకున్నాం. నూనె వేడవగానే పకోడీ అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే నూనె అయితే వేడైపోయింది. ఇలా విడివిడిగా పకోడీ అయితే వేసేసుకుందాం. ఇలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ విడివిడిగా అయితే వేసేసుకుందాం. చాలా బాగుంటుందండి పకోడీ. మీరు ఒకసారి నేను చేసిన విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
వేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని పకోడీ అంతా వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లోపల దాకా ఉడుకుతుంది మన శనగలు అయితే. అయితే వేసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, మన శనగల పకోడీ ఎలా వేగుతుందో. ఇప్పుడైతే తీసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, శనగల పకోడీ అయితే వేసేసుకున్నాం కదా, బాగా డీప్ ఫ్రై అయ్యి ఇంకో వాయి వేసుకున్నాము. ఈ వాయి అయిపోయిన తర్వాత చూపిస్తా ఇంకొకసారి. ఇప్పుడైతే మనం పకోడీ అయితే అయిపోయింది. పచ్చిమిరపకాయలు అయితే వేయించుకుందాం. అలాగే కరివేపాకు వేయించుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, కాబోలి పకోడీ అయితే రెడీ అయిపోయింది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏ ఏ వంటకాలు కావాలో కామెంట్ చేయండి. నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో కలుసుకుందాం.